గ్రావ్టన్ ఈవి బైక్ భవిష్యత్ రైడింగ్ను పునరుద్ఘాటిస్తున్నది. భారతదేశంలో తయారైన శక్తివంతమైన మరియు బుద్ధిమంతమైన electric bike గ్రావ్టన్ను పరిచయం చేస్తున్నాము. ఇది భారతదేశం కోసం తయారైంది. పనితీరు కోసం ఇంజనీరింగ్ చేయబడిన, స్థిరత్వం కోసం నిర్మించిన మరియు వినూతనమైన చురుకుదనంతో తయారైన గ్రావ్టన్ ఈవి బైక్ నాన్ ఎమిషన్స్తో విపరీత మైలేజ్ అందిస్తుంది. ఇది పర్యావరణ అనుకూలత మరియు ఆధునిక సాంకేతికత యొక్క అంతిమ సమ్మిళితం. స్లీక్ డిజైన్, వేగంగా ఛార్జింగ్ మరియు నగర రహదారులు లేదా ఆఫ్ రోడ్ కార్యక్రమాలను నిర్వహించడానికి కఠినమైన బలం ఉంది. గ్రావ్టన్ కేవలం రైడ్ కాదు, ఇది ఒక సంక్షోభం. తక్షణ టార్క్, తక్కువ మెయింటెనెన్స్ ఖర్చు, ప్రభావి ప్రయాణం. గర్వంగా భారతదేశంలో తయారైన ఈవీ ఉద్యమంలో చేరండి. మార్పును రైడ్ చేయండి. గ్రావ్టన్ను ఎంచుకోండి.
ర్యాపిడో మార్కెటింగ్, పండ్లు అమ్ముకునేటోళ్ళకు, పూలు అమ్ముకునేటోళ్ళకు బెస్ట్ వెహికల్. డైలీ ఇది ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే టెన్ రూపీస్ ఖర్చు వస్తుంది. టెన్ రూపీస్లో వన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పోతుంది బండి. బండి ప్రైస్ వచ్చేసి లక్ష ఇరవై వేలు. ఏఐ టెక్నాలజీ ఉంది. ఇక ఆ, బండి ఛార్జింగ్ ఎంత ఉంది, ఏంది అనేది మొత్తం యాప్లో చూపిస్తుంటుంది. సెన్సార్ ఉంటుంది బండికి వచ్చేసి. సెవెంటీన్ ఇంచెస్ మ్యాగ్ వీల్ ఇది. ఇది వచ్చేసి కాశ్మీర్ to Kanyakumari non stop four thousand eleven kilometers non stop పోయింది బండి. డ్యూరబిలిటీ తెలియజేయడానికి కంపెనీ ఒక టాస్క్ తీసుకొని ఈ యొక్క టాస్క్ కంప్లీట్ చేసి the top of the world పోయింది బండి. ఇది వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ డేస్లో four thousand eleven kilometers eleven states పోయి Asia record the Asia Book of the Record, India Book of the Record తీసుకుంది. Thank you for visiting Gravton Motor. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్.